నాన్న మీద ఇష్టంతో, నాన్నకు ప్రేమతో, నాన్న అడిగాడని ఆమె ఏకంగా ఎంబీబీఎస్ పూర్తి చేసినా కూడా మళ్ళీ సివిల్స్ ఎగ్జామ్ రాసి ఆన్లైన్ లో ప్రిపేర్ అయ్యి ఏకంగా నాలుగు వందల నలభై ఆరు ర్యాంక్ సాధించిన మాధవి గారు పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం రామాపురంలో మాధవి జన్మించారు. మాధవి గారి తల్లిదండ్రులు ఒక ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. గారు టెన్త్ పూర్తయిన తర్వాత పీవీసీ పూర్తి చేసుకుని ఆమె నీట్ ఎగ్జామ్ రాసి ఆమె ఏకంగా తొమ్మిది వందల ర్యాంక్ సాధించింది నీట్ లో. తర్వాత ఆమెకు ఫ్రీ సీట్ వచ్చింది ఎంబీబీఎస్ లో. ఆమె ఎంబీబీఎస్ బెంగళూరులో పూర్తి చేసుకుని ఆమె చేస్తా ఉంది. కానీ తండ్రి కోరిక మేరకు, ఆమె యొక్క తండ్రి ఒక టీచర్ కాబట్టి అతడు మన ప్రాంతం చాలా వెనుకబడి ఉంది, మా ప్రాంతంలో అరవై ఆరు కుటుంబాలే ఉన్నాయి, అలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి మన ఏరియాలో, అలాంటి కుటుంబాలు గట్టెక్కాలంటే మనలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదంటే ఖచ్చితంగా నువ్వు సివిల్స్ రాయాలి, ఐఏఎస్ కావాలని చెప్పేసి ఎప్పుడు కూడా అంటూ ఉండేవాడు తండ్రి. ఆ తండ్రి కోరిక మేరకు తండ్రి కోరిక తీర్చాలని మాధవి గారు ఎంబీబీఎస్ ట్రైనింగ్ చేసుకుంటూనే ఆన్లైన్ లో సివిల్స్ కోసం ప్రిపేర్ అయ్యింది. తర్వాత ఆమె నాలుగో అటెంప్ట్ లో మళ్ళీ సివిల్స్ ఎగ్జామ్ రాసి నాలుగు వందల నలభై ఆరు ర్యాంక్ సాధించి ఆమె ప్రస్తుతం ఐఏఎస్ గాని ఐపీఎస్ గాని కాబోతోంది మాధవి గారు. మాధవి గారు చదువుతున్నప్పటి నుంచే, అంటే ఫస్ట్ క్లాస్ నుంచే ఇంటర్మీడియట్ వరకు ప్రతి ఒక్క సబ్జెక్ట్ లో క్షుణ్ణంగా చదివింది కాబట్టి ఆమె నీట్ ఎగ్జామ్ లో ఎటువంటి కోచింగ్ లేకుండానే ఆమె తొమ్మిది వందల ర్యాంక్ సాధించింది. అంతేకాదు, సివిల్స్ లో కూడా ఆమె ఆన్లైన్ లోనే కోచింగ్ తీసుకుని ఆన్లైన్ లోనే ఆమె చదువుకొని ఆమె ఏకంగా నాలుగు వందల నలభై ఆరు ర్యాంక్ సాధించంటే ఎంత ప్రిపేర్ అయి ఉంటుందో, ఎంత కమిట్మెంట్ ఉంటుంది, ఎంత నాలెడ్జ్ ఉంటుంది, ఎంత కష్టపడి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆమె మాధవి గారు ట్రైనింగ్ చేస్తున్నప్పుడు కూడా, ఎంబీబీఎస్ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు కూడా రాత్రి చాలాసేపు మేల్కొని రోజుకు కనీసం ఎనిమిది గంటలు పైగా సివిల్స్ కోసం ప్రిపేర్ అయ్యేదంట. ఆమె రాత్రంతా కూడా నిద్రపోకుండా నాన్న కలను, నాన్న కోరికను తీర్చాలని ఆమె చదువుకున్నది కాబట్టి ఈ రోజు ఆమె ఎంబీబీఎస్ డాక్టర్ పూర్తి చేసినా కూడా మళ్ళీ ఒక ట్రైనింగ్ కోసం ఆమె ఐఏఎస్ లో నాలుగు వందల నలభై ఆరు ర్యాంక్ సాధించింది. ఆ మళ్ళీ ట్రైనింగ్ కోసం రెడీ అయ్యింది మాధవి గారు.